నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. మనం భగవంతునికి అనేక రకాలైనటువంటి పుష్పాలతో అర్చించి మన యొక్క భక్తిని చాటుకుంటూ ఉంటాం. అటువంటి పుష్పాలలో కొన్ని ముఖ్యంగా ప్రత్యేకమైనటువంటి విలువను సంతరించుకుని ఉన్నాయి. వాటిల్లో కమలం ఒకటి, తామర పుష్పం. మనకు మన భారతదేశానికి జాతీయ పుష్పంగా కూడా మనం చెప్పుకుంటాం. ముఖ్యంగా ఈ తామర పుష్పం మనకు ప్రకృతి అందించినటువంటి, అంటే ప్రతి పుష్పము కూడా ప్రకృతి అందించినటువంటి ఒక ఒక గొప్ప వరం మనకి. అలాగే ఈ వాటిల్లో ఈ తామర పుష్పం ఒకటి. తామర పుష్పం మనకు ముఖ్యంగా ఒక నీతిని, ఒక న్యాయాన్ని మనకు తెలియజేస్తుంది. అంటే మనం జీవితంలో ఎలా ఉండాలి అనేది మనకు తెలుపుతుంది. తామర పుష్పం నీటిలో ఉంటుంది. అది బురదలో ఉన్నప్పటికీ కూడా మంచిగా, అంటే చక్కగా అందంగా వికసించి చక్కగా మనకు కనిపిస్తుంది. మనకు మనసుకు ఒక ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. సూర్యుని ఉదయించే వేళలో వికసించి సూర్యాస్తమయంతో అది ముడుచుకుంటుంది. మర మరల సూర్యోదయంతో వికసిస్తుంది. అంతేకాకుండా మనం భగవంతుణ్ణి పాద పద్మాలను, పాదాలను, కన్నులను, అలాగే చేతులను కమలంతో పోలుస్తారు. కమలంతో, కమలము యొక్క రేకులతో పోల్చి చెప్తాం. ఈ అంటే నీటిలో ఉన్నప్పటికీ కూడా దాని యొక్క ఆకు మీద నీటి బిందువుని అది అంటుకోదు, నీళ్ల తడి అవ్వదు. అంటే మనం దాని నుంచి ఏం నేర్చుకోవాలంటే, సమాజంలో మనం అంటే కొన్ని చెడ్డవాళ్ళు, మంచివాళ్ళు అందరితో మనం సమాజంలో ఉంటాం. ఉన్నప్పటికీ కూడా చెడుని, అజ్ఞానాన్ని అనేది మన దగ్గరికి రానియకుండా మనం జ్ఞానంతో ఉండాలి అనేటటువంటి విషయాన్ని మనకు తెలియజేస్తుంది. మనకు సంపదనిచ్చేటటువంటి లక్ష్మీదేవి కూడా కమలంలో స్థిరంగా నివాసం ఉంటుంది. అంతేకాకుండా మనకి మనం ఈ కమలం అనేది మన శరీరంలో, మనకి యోగ శాస్త్రం ప్రకారం శరీరంలో కొన్ని ముఖ్య కేంద్రాలు, శక్తి కేంద్రాలు ఉంటాయి. వాటినే మనం షట్చక్రాలు అంటాం. ఈ చక్రాలు కూడా కమలము యొక్క రేకులను పోలి ఉంటాయి. మనకి సహస్రార చక్రం అంటే దివ్య జ్ఞానం యోగులకు కలిగినప్పుడు ఆ సహస్రార చక్రం వెయ్యి బిందువులుగా, అంటే సహస్రార చక్రం మన కమలంలాగా వికసిస్తుంది అని చెప్తారు. అంతేకాకుండా సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుడు కూడా విష్ణుమూర్తి యొక్క నాభి కమలం నుండి ఉద్భవించాడు. ఇటువంటి ఇంత పవిత్రత కలిగినటువంటి కమలం మనకి జ్ఞానంగా ఉండాలని, అంటే మనం ఎవరి మధ్య ఉన్నా కూడా అజ్ఞానాన్ని మనలోకి రానియకుండా జ్ఞాన జ్యోతిని వెలిగించుకోవాలి అనేటటువంటి సందేశాన్ని మనకు తెలియజేస్తుంది. అందుకే జాతీయ పుష్పంగా కమలం ఉంది. సర్వేజన సుఖినో భవంతు.